పదిహేనవ జాతీయ ఓటర్ల దినోత్సవం పురస్కరించుకొని ప్రకాశం జిల్లా రాచర్ల మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో నమూనా ఎన్నికలు నిర్వహించారు. విద్యార్థులకు ఎన్నికల వ్యవస్థ గురించి, ఎన్నికల నిర్వహణ గురించి, ఎన్నికల అభ్యర్థుల గురించి, ఓటు హక్కు గురించి, ఓటు వేసి విధానం గురించి, ఎన్నికల ఫలితాల పరంగా ఎన్నికల గురించి అవగాహన కల్పించడం కోసం నమూనా ఎన్నికలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు అభ్యర్థులుగా, ఎన్నికల నిర్వహణ అధికారులుగా, పోలింగ్ అధికారులుగా, పోలింగ్ ఏజెంట్లుగా, కౌంటింగ్ అధికారులుగా, భద్రతా సిబ్బందిగా పలు పాత్రలు విద్యార్థులచే నిర్వహించడం జరిగింది. విద్యార్థులు అందరూ ఈ కార్యక్రమంలో ఎంతో చురుకుగా, ఉత్సాహంగా పాల్గొన్నారు. జాతీయ ఓటర్ల దినోత్సవం పురస్కరించుకొని ఈ కార్యక్రమాన్ని సోషల్ స్టడీస్ ఉపాధ్యాయ ఉపాధ్యాయులు కెవి రమణారెడ్డి ఆధ్వర్యంలో ఈ నమూనా ఎన్నికలు నిర్వహించడం జరిగింది. పాఠశాల ప్రధానోపాధ్యాయులు మరియు పాఠశాల సిబ్బంది ఈ కార్యక్రమంలో పాల్గొని విద్యార్థులను ప్రోత్సహించారు.
జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని పురస్కరించుకొని జెడ్పిహెచ్ఎస్ రాచర్ల పాఠశాలలో నమూనా పోలింగ్ను నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పిల్లల చేతనే ఎన్నికల నిర్వహణ, అలాగే ఇతరత్ర కార్యక్రమాలన్నింటినీ కూడా పిల్లల్నే ఇక్కడ ఎన్నికల నిర్వహణ అధికారులుగా, పోలింగ్ ఏజెంట్లుగా, అలాగే భద్రతా సిబ్బందిని, ఇతరత్ర విషయాల్లో కూడా అన్నిటినీ పిల్లల చేతనే నిర్వహిస్తూ ఓటర్లు కూడా పిల్లల్నే పెట్టి సో పిల్లల చేతనే ఓటింగ్ను వేయించి ఎన్నికల వ్యవస్థ గురించి, ఓటు హక్కు గురించి, ఓటు వేసేటువంటి విధానం గురించి, అలాగే క్యాండిడేట్స్ గురించి, అలాగే ఫలితాల గురించి సమగ్రంగా మన భారతదేశ ప్రజాస్వామ్య వ్యవస్థలో ఎన్నికల వ్యవస్థ గురించి, నిర్వహణ గురించి, ఓటు గురించి, పలు విధానాల గురించి పాఠశాల స్థాయిలో పిల్లలకు అవగాహన కల్పించడం కోసం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీని ద్వారా భవిష్యత్తులో పిల్లలు ఓటు హక్కు గురించి, అలాగే ఓటు వేసే విధానం గురించి తెలుసుకోవాలని మేము కోరుకుంటూ ఉన్నాం.